ఆటగదరా శివా ఆటగద కేశవా, ఆటగదరా శివా ఆటగద కేశవా. ఆటగద జననాలు ఆటగద మరణాలు ఆటగదరా నీకు అమ్మ తోడు. ఆటగదరా శివా ఆటగద కేశవా, ఆటగదరా శివా ఆటగద కేశవా. ఆటగద సంతాలు ఆటగద పంతాలు ఆటగద అంతాలు ఆట నీకు. ఆటగద సంతాలు ఆటగద పంతాలు ఆటగద అంతాలు ఆట నీకు. ఆటగదరా శివా ఆటగద కేశవా. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. అందరికీ సోమవారం శుభోదయం, శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాను. ఈరోజు కూడా ఆ మహాశివునికి, ఆ మహావిష్ణువుకి నేను శ్రావణ మాసం సందర్భంగా మహాలక్ష్మీ మాతకి అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, సర్వేజన సుఖినో భవంతు అని ప్రార్థించాను. ఫ్రెండ్స్, ఈరోజైతే నేను ఒక హార్ట్ టచింగ్ సాంగ్ ఎందుకు తీసుకున్నాను అంటే, yes, it's heart touching video అండి. ఎస్, నిజంగా చాలా చాలా నా మనసుని కదిలించిందండి. నిజంగా ఒక చిన్న సన్నివేశం, అది మీ అందరితోటి ఖచ్చితంగా షేర్ చేయాలి. ఇలాంటివి షేర్ చేస్తే ఈ వీడియో చూసేటువంటి క్రమంలో ఈ వీడియో ఇంకా 10 మందికి పంచాలి. ఎవరికైతే ఈ వీడియో అంటే ఈ మధ్యలో మనము ఎవరికైతే ఏదైనా విషయాన్ని తెలియజేయాలనుకున్నప్పుడు మనం మన వాట్సాప్ స్టేటస్లలో షేర్ చేయడము అది ట్రెండింగ్ అయిపోయింది ఎప్పటి నుంచో కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏంటి, ఒక డాక్టర్ అనుకోండి, మొత్తము హెల్త్ ఇలా ఉండాలి, ఇలా ఫాలో అవ్వాలి ఇది అని వాళ్ళు వాట్సాప్ స్టేటస్లో షేర్ చేస్తూ ఉంటారు. ఒక టీచర్ అనుకోండి, చదువు అనేటువంటిది చాలా ఇంపార్టెంట్, చదువు మనకి అన్నీ ఇస్తుంది అని వాళ్ళు షేర్ చేస్తూ ఉంటారు. ఒక గృహిణి అనుకోండి, అంటే ఆ గృహిణి హస్బెండ్ చేతిలో ఏదైనా సఫర్ అయ్యేటువంటి గృహిణి అనుకోండి, వాళ్ళ వాట్సాప్ స్టేటస్లు అన్నీ ఎట్లా ఉంటాయంటే, ఎస్, ఒక భార్య అంటే ఇది, భార్య అంటే అది, భార్యని ఇలా టార్చర్ పెట్టద్దు, భార్య లేని రోజు నీకు భార్య యొక్క విలువ తెలుస్తుంది, ఇట్లా షేర్ చేస్తూ ఉంటారు. ఒక భర్త అనుకోండి, ఒక తన యొక్క ఇంట్రెస్ట్ మొత్తం భార్య మీద ఉండేటువంటి ఒక మగవాడు అనుకుందాం. ఆయన ఏమంటాడు, ఎస్, భార్య మనకి మనకు చాలా సంతోషాన్ని పంచిపెట్టేటువంటిది భార్య అన్నట్టు మాట్లాడుతూ ఉంటారు. ఒకరు మదర్ లవర్ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ యొక్క వాట్సాప్ స్టేటస్లో మొత్తం ఎస్ అమ్మ మనకి జీవితాన్ని ఇస్తుంది అంటే ఒక మనిషి యొక్క ఆలోచన విధానం ఎట్లా ఉంది అనేటువంటిది మనం వాట్సాప్ స్టేటస్లు చూస్తే అర్థమైపోతుంది అనమాట. ఎస్, అలాగనే నేను ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లో ఈ వీడియో నేను చేయడం వెనుక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ వీడియోని ఎవరైతే పలానా వాళ్ళకి ఇది హార్ట్ టచింగ్, వాళ్ళకి కనెక్ట్ అవుతుంది అనని ఎవరైతే చాలామంది షేర్ చేస్తారు, షేర్ చేయాలి అని కూడా కోరుకుంటున్నాను. ఎస్, ఏంటంటే చాలా అంటే చాలా బాధగా ఉంది ఫ్రెండ్స్. ఒక అమ్మ ఉంటారు, ఆ అమ్మకి ఇంకా 70కి రీచ్ అవుతుంది అనుకుంటా మేబీ. ఒక అమ్మ ఉంటారు, ఆ అమ్మ 70 ఇయర్స్కి క్రాస్ అవుతుందో మరి 70 అట్లా అంటే ఇక అంతే, 65 to 70 below ఉంటారు అమ్మ. నాకు చాలా తెలిసినటువంటి ఒక పెద్ద అమ్మ అనమాట. ఆ అమ్మ ఎట్లా నడుస్తారు తెలుసా? ఎట్లా ఎట్లా నడుస్తారు ఫ్రెండ్స్, నేను అస్సలు ఎక్కిరించట్లేను. ఎస్, ఈ మధ్యలో సిమ్రాన్ వీడియో ట్రెండింగ్ అయిందండి, బాగా వైరల్ అయింది. ఇవాళనైతే పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఒక ఇద్దరు ముగ్గురు వాట్సాప్ స్టేటస్లో చూసా. నిన్ననైతే సండే కదా, ఎన్ని చూశాను. అమ్మాయిలు అందం చూసి మురిసిపోతున్నారా, అందం శాశ్వతం కాదు అని. ఎస్, మనకున్నటువంటి ఈ శరీరం కూడా శాశ్వతం కాదు. దేనికైనా అది అరుగుదల అనేటువంటిది కామన్ అండి. ఆ అమ్మ ఎట్లా నడుస్తారంటే, నేను కూర్చున్నాను కాబట్టి చేయితో చెప్పాను, కానీ ఈ నేను చెప్పినటువంటి షేపు కాళ్ళ మీద ఉంటుంది అనమాట. కుంటుకుంటే ఈ కాలు తీసి ఈ కాలు తీసి కష్టపడి నడుస్తారు ఫ్రెండ్స్. అసలు అమ్మ నాకు నిన్న సండే కలిశారనమాట. చాలా బాధగా అనిపించింది. ఎంత బాధగా అనిపించింది అంటే తను చెప్పేటువంటి మాటలు, అమ్మ బాగున్నారా, ఏం చేస్తున్నారు, మీ అమ్మాయి బాగుందా అని అడిగితే తను చెప్పింది అసలు మీకు ఖచ్చితంగా షేర్ చేయాల్సినటువంటి అవసరం ఉందని వచ్చేసింది. ఏంటి తెలుసా ఫ్రెండ్స్, ఏం మాట్లాడిందంటే, చూడు బిడ్డ, నేను 1,00,000 రూపాయలు పెట్టి నేను బైక్ కొనిచ్చిన. ఎంత? 1,00,000 రూపాయల బైక్ కొనిచ్చిన. ఎవరికి? నా అల్లుడికి. కనీసం ఇక్కడి నుంచి తీసుకెళ్ళి అక్కడ నన్ను బస్ స్టాండ్ దాకా కొంచెం నేను వెళ్ళేటువంటి గమ్యస్థానానికి, నేను చేరాల్సినటువంటి ప్లేస్కి నన్ను షేర్ చేస్తే తప్ప. అంటే అమ్మ మరి డబ్బులు లేవని కాదు, కానీ పెద్దవాళ్ళు కదా, ఒక రూపాయి సంపాదించడం వెనుక ఎంత కష్టం దాగుంటుందని వాళ్ళకంటే ఎక్కువ మనకు తెలియదండి. వాళ్ళు ఎంత కష్టపడి సంపాదించారో డబ్బు అనేటువంటిది. కాబట్టి దానికి విలువ ఇచ్చి, ఇప్పుడు అందరూ మంచి వాళ్ళే, కాకపోతే అన్నీ మనకు చేతనైనంతసేపు మనము కష్టపడాలి అని చెప్పేసి డబ్బులు ఖర్చు పెట్టకూడదు అనేటువంటి ఒక ఆలోచన ఉన్నటువంటి అమ్మ అనమాట. ఎస్, వాళ్ళ అమ్మాయి ఇంటికి వచ్చింది. మాకు చాలా అంటే మేము మనుగూరులో కూడా ఒక ప్లేస్ నుంచి మేము ఇంకొక ప్లేస్కి వచ్చేసామన్నమాట. ఎందుకంటే మేము చిన్నప్పుడు మేము పుట్టి పెరిగింది ఒక ప్లేస్ అనమాట. మేము మళ్ళీ ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఇల్లు మేము తర్వాత కొనుక్కున్నాం. మేము ఈ ఇల్లు కొనుక్కొని 20 ఇయర్స్ అవ్వట్లే ఇంకా. అర్థమవుతుందా ఫ్రెండ్స్? అయితే ఇక్కడ వాళ్ళ మాకు తెలిసిన వాళ్ళ అమ్మ అన్నమాట వచ్చారు, వెళ్తున్నారు. నేను బజార్కి వెళ్ళాను, కనిపించింది. ఏంటమ్మా ఏమైంది అని అడిగితే, బిడ్డ బస్ స్టాండ్ దాకా నన్ను డ్రాప్ చేస్తే తప్పే ఉందంట. అయ్యో మరి ఆటోకు రాకపోయారమ్మా అన్నాను నేను. నాకు తెలుసు, కానీ అమ్మ ఆటోకి రావాలంటే ఈజీ, వెయిట్ చేయాలి, టైమును మనము టైం వాల్యూ తెలుసు. ఇంకొకటి ఆటో అనేటువంటిది ఇంకా ఎందుకులే ఒక 20 రూపాయలు మిగులుతాయి కదా అనేటువంటి భావన ఏంటో. ఇంకా నేను 1,00,000 రూపాయలు పెట్టి కొనిచ్చిన బైక్ నన్ను ఇక్కడి నుంచి ఇక్కడ తీసుకొస్తే తప్పేమున్నది. ఇప్పుడు అత్త అట, అత్త బండి మీద కూర్చోబెట్టుకుంటే అల్లుడికి సిగ్గు అవుతుందట బిడ్డ అంటే చాలా బాధ అనిపించింది. అత్త బండి కొనిస్తే వేసుకొని తిరగడానికి సిగ్గు అనిపించదా బిడ్డ అల్లుడికి అన్నది. చాలా బాధ అనిపించింది. మీ అమ్మాయి చెప్పాలంటే నా బిడ్డనా, ఒక్కతే బిడ్డ అండి, నిజంగా ఒక్కతే ఒక్క బిడ్డ పుట్టింది ఆమెకు. ఇక ఆ బిడ్డ అమాయకురాలు అనమాట, అమాయకురాలు చాలా. భర్త అంటే ప్రేమ, అమ్మ అంటే కూడా ప్రేమ. కానీ ఇప్పుడు అమ్మ ఏమైనా భర్తను అన్నదనుకో తీసుకోదన్నమాట. ఏంటమ్మా అట్లా మాట్లాడుతున్నావు అంటది. ఇప్పుడు భర్త ఏమైనా అమ్మని అన్నాడు అనుకో, మా అమ్మ మీకు ఎన్ని ఇచ్చిందండి, మా అమ్మని అలాగేనా అనేది అని అది అమాయకంగా అడుగుతుంది అనమాట. భర్త అంటే చాలా ప్రేమ, అమ్మ అంటే కూడా చాలా చాలా ప్రేమ. అట్లాంటి ఆ భార్యమని అంటే నా ఫ్రెండ్ ఆమె, మరి మా అమ్మని బస్ స్టాండ్ దాకా తీసుకెళ్ళి డ్రాప్ చేసి రావచ్చు కదండి అని అనేంత ధైర్యమో లేదు. ఇంకా మా అమ్మ అంటే మా ఆయనకి ఇష్టం ఉండదు కదా, నేను మరీ ఇబ్బంది పెట్టడం ఎందుకు అని అట్లా ఆలోచించేటువంటి క్యారెక్టర్ అనమాట. ఏంటండి మా అమ్మ కొనియలేదా బైక్, మీ అమ్మని ఎక్కించుకొని తిరుగుతావు, తిరగా తప్పులేదు, వాళ్ళ అమ్మని ఎక్కించుకొని తిరగచ్చు, కానీ మా అమ్మని బస్ స్టాండ్ దాకా డ్రాప్ చేస్తే తప్పేముంది అని అనలేనటువంటి అధైర్యస్తురాలు అనమాట. అర్థమైందా? మరి పోనీలేమ్మా ఇంకొక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అయితే నీ మనవడు తోలుతాడులే బైక్, నిన్ను డ్రాప్ చేస్తాడులే అని నేను అన్నా అనమాట. ఆ మాట అనకపోయినా బాగుండేది. అనేసరికి పటపట పటపట రాల్చిందండి కన్నీళ్ళు అయితే. ఎంత బాధ అనిపించిందో. అయ్యో అమ్మ నేను సరదాగా అంటే ఎందుకమ్మా ఏడుస్తున్నావు అంటే, బిడ్డ చిన్నప్పుడే బిడ్డ మనవడైనా మనవరాలైనా ఎవరైనా నేను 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 చేసిన బిడ్డ అమ్మమ్మ అంటే ఇవాళ పెద్ద చిన్నప్పుడే మనవలైనా మనవరాలైనా ఈ చిన్నప్పుడు ఎట్లురికొచ్చేది తెలుసా అమ్మమ్మ కాడికి పోతానని. వాళ్ళకి ఎంత సంతోషమో పండుగ అమ్మమ్మ కాడికి వచ్చుడు అంటే. నా బిడ్డ పండుగకు పిలిస్తే నా బిడ్డతో పాటుగా వచ్చేది మా అల్లుడు కూడా. ఇక నా బిడ్డను వదిలిపెట్టి ఉండలేనటువంటి గొప్ప అల్లుడు అని సంతోషపడాలా, అసలు నా బిడ్డకి నాకు కొంచెమన్నా ప్రైవసీ వద్దా ఏమన్నా మాట్లాడుకోవడానికి అని బాధపడాలా, నాకు అర్థం కాకపోయేది. కానీ అప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం అనేది కనీసం ఆ పిల్లలలో అయినా ఉండేది. ఇప్పుడు నా పిల్లలు, మా మనవరాలు ఇంటర్మీడియట్ చదువుతుంది, నా మనవడు ఇప్పుడు 10th class. నేను నా దగ్గరికి రావడం అంటే వాళ్ళకి ఏదో నామోషి, ఎస్, ముసల్దాన్నైనా నా దగ్గర ఏముంటుంది బిడ్డ, వాళ్ళు వయసోళ్ళు, నా దగ్గర ఏముంది, నా దగ్గరికి ఎందుకు వస్తారు అని మాట్లాడేటువంటి తీరు కళ్ళెమ్మటి నీళ్ళు. లేదు బిడ్డ, బతిలాడాలి, రారాదు నాయనా, రారాదమ్మా, రారాదు బిడ్డ అని బతిలాడాలి నా మనవరాలని, నా మనవరాలను, నా మనవన్ని. అంత బతిలన్నా ఇట్లా చే పోతా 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 అంటారు తెలుసా. చిన్నప్పుడే అన్నీ కడిగింది నేనే, వాళ్ళను ఒక అన్నీ చేసింది నేనే. వాళ్ళ నానమ్మ ఇట్లున్న పుల్ల ఇట్లా తీయకపోయేది. ఒక్కరోజు వాళ్ళకు రాసి రాసి స్నానం పోసి ఎరగదు. వాళ్ళ నానమ్మ గురించి నాకెందుకులే కానీ అని మళ్ళీ అన్నది అన్నట్టు. నిష్ఠూరం అనిపిస్తుందండి, ఆ మనిషి యొక్క సహజ గుణం అది, అంతే కదా. ఇప్పుడు ఎప్పటికి ఉండేది మీ నానమ్మ దగ్గర కదా, మీ అమ్మమ్మ దగ్గర, నా దగ్గర ఉండలేవు కదా. అట్లాంటిది కనీసం ఎప్పుడన్నా వచ్చి ఒక రోజు నాతో ఉంటే ఏంది అంటే ఎంత తల్లడిల్లుతుందో ఆ ముసలి ప్రాణం, ఒకసారి ఆలోచించండి కదా. ఎస్, అందుకనే నేను ఆ పాట పాడాను. ఆట అండి, ఆట. ఇదంతా మన యొక్క మనిషి యొక్క జీవితం మాయ, మాయ, మాయా జీవితం అండి. ఎస్, ఆ చిన్నప్పుడు నా బిడ్డ కడుపుతోటి ఉందని, నా బిడ్డ కడుపులో మనవడు ఉన్నాడా మనవరాలు ఉందా అని ఆలోచన చేసినటువంటి ఆ తీరు, పుట్టిన తర్వాత అమ్మమ్మ మొహంలో ఆ సంతోషం. ఇప్పుడు ఎంత మంచిగానే చూసుకోనియండి అత్త, కోడలికి కొన్ని పనులు చెయ్యలేరండి. ఇక ఎవరైతే చేస్తున్నారో ఆమె అత్త కాదు, దేవత. అలాంటి అత్తను ఇంకా ఎంతో పుణ్యం చేసుకుంటే వచ్చింది ఆ అత్త అనుకోవాలి, అర్థమైందా? కానీ ఎన్నో ఉంటాయండి అమ్మ చేసే పనులు, ఆడవాళ్ళకి ప్రతి ఒక్కరికి తెలుసు. జెంట్స్ ఎవరైతే మన ఛానల్ ఫాలో అవుతున్నారో అండి, పర్సనల్స్ అండి, పర్సనల్స్. డెలివరీ అయినప్పుడు ఏ పని చేసుకోలేరండి ఆడవాళ్ళు. అలాంటిది అమ్మే చేస్తుంది. మనం కూడా ఓపెన్ అప్ అయి అమ్మతోనే చేపించుకోగలుగుతాం తెలుసా. దేనికి అవసరం, దేనికి అవసరం, ఇంకా చాలా విషయాలకి అవసరం అమ్మ. అత్తతో అవన్నీ చేపించుకోలేము, తను చెయ్యలేదు కూడా, అర్థమైందా? అలాంటి నేను అంటే ఇప్పుడు నా మనవడు పుట్టినప్పుడు, నా మనవరాలు పుట్టినప్పుడు కింద మీద అన్నీ నేనే కడిగినాను బిడ్డ. కానీ ఏంది నా పరిస్థితి, ఒకరోజు వచ్చిందురారా కొడుక అంటే నా చిన్నప్పుడు నా పక్కలేసుకొని పండుకోలేదా? ఒక్కరోజు ఉండడానికి వాళ్ళకి నాతో ఉండడానికి నచ్చదు. నా అల్లుడు అంటే సరే పోనీ, అల్లుడు అంటేనే అట్లా అష్టభాగ్యం పెట్టినా అల్లుడు కొడుకు కాదు, కోటి భాగ్యం పెట్టినా కోడలు బిడ్డ కాదు అన్న వాస్తవం, సామెత వాస్తవం కావచ్చు. నా మనవడు నా మనవరాల ఏది ఒక్క బిడ్డని కన్నా, ఆ బిడ్డ తన భార్య అంతే. నా బిడ్డ నేను అక్కడికి పోయినప్పుడు వాళ్ళ ఇంటికి పోయినా కూడా నా బిడ్డ నేను ఎప్పుడన్నా మాట్లాడుకుంటా అంటే ఏం చేస్తాను, ఏం ముచ్చట, ఇట్రా ఇట్లా పిలుస్తారు. ఎందుకమ్మా ఆ బిడ్డని కానీ. ఇంకా మనవడు మనవరాలంటే చిన్నప్పుడే అది. ఇక కొంచెం ఎదిగింది అనుకో, మనం ముసలోళ్ళం, మనతో ఏం పనికి వస్తుంది బిడ్డ, నాతో దేనికి పనికి వస్తుంది?
అని చెప్పి బాధపడతా అంటే చూడలేకపోయినా నిజంగా. అలా ప్లీజ్ ఎవరైనా అట్లా ఎవరైనా ఉంటే అది చాలా తప్పు. ఈ వీడియో పిల్లలు ఎవరైనా చూసినట్లయితే అమ్మ వృద్ధులు అనేటువంటి వాళ్ళు నెక్స్ట్ జనరేషన్కి అసలు కనబడరట. ఎస్, ఇప్పుడు మనం తినేటువంటి ఈ ఫుడ్ అంత ఆర్గానిక్ ఫుడ్డే తింటలేం మనం. లీడ్ చేసేటువంటి లైఫ్ స్టైల్ మనల్ని ఎక్కువ కాలం ఉంటుందో ఉండదో, ఎక్కువ లైఫ్లు ఉండకపోవచ్చు. ఓల్డ్ ఏజ్ అనేటువంటి వాళ్ళు కనిపించరట. అలా ఎవరైనా ఉంటే కనీసం వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళ మనసును కాస్త సంతోష పెట్టేలాగా చూడండి. పిల్లలు ఎవరైనా చూస్తే, ఎవరైనా ఈ వీడియో అల్లుళ్ళు ఎవరైనా చూస్తే అది చాలా తప్పు. 1,00,000 రూపాయలు అత్త కొనిస్తే కొనుక్కోవచ్చా బండి? అప్పుడు లేని నాముషి నన్ను బండి మీద ఊకోబెట్టుకొని బస్ స్టాండ్ కాడ దింపితే తప్ప బిడ్డ అన్న ఆ డైలాగ్ చూడండి ఎట్లున్నదో. అవును కదా, మరి ఆడది కొనిస్తే బైక్ ఎట్లా కొనుక్కుంటావు నువ్వు? మొగవుని మొగ పుట్టుక పుట్టి తప్పు కదా. అట్లనే ఈ వీడియో ఎవరైతే ఆడవాళ్ళు చూస్తున్నారో ప్లీజ్ మీకు కొంచెం తప్పు కాదు, మన భర్త అంటే మనకు పంచప్రాణాలు, మన లైఫ్ మొత్తం, మన జీవితం మొత్తం మన భర్తే. కానీ ఏమండి, మా అమ్మ కదండి నీకు బైక్ కొనిచ్చింది, మళ్ళీ చెప్పాను కదా ఇలా ఇలా నడిచేటువంటి ఆరోగ్యంగా లేనటువంటి మా అమ్మను బస్ స్టాండ్ దాకా డ్రాప్ చేస్తే తప్పే ఉందండి అని అడిగి చూడండి. అయ్యో అడిగితేనే కదా అమ్మాయినా అన్నం పెడుతుంది కదా. కొంచెం మాట్లాడడం. ఇప్పుడు అట్లానే నీ భర్తని నువ్వు హర్ట్ చేస్తున్నావని నేను చెప్పట్లే, హర్ట్ చేయడం కానే కాదు. అర్థమవుతుందా? నేనేమన్నా తప్పుగా మాట్లాడి ఎవరినైనా ఇబ్బంది పెట్టాననుకుంటే పెద్ద మనసుతో క్షమించండి. ఓం నమః శివాయ. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని ప్రార్థన చేస్తూ ఎవ్వరు కూడా మర్చిపోకుండా ఈ వీడియో మొత్తం చూసినటువంటి వాళ్ళకి హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమః శివాయ.